దేవసహాయం పిళ్ళై కథ పదిహేడు వందల పన్నెండు నుండి పదిహేడు వందల యాభై రెండు. అభ్యాసకుడు ప్రారంభ జీవితం. పదిహేడు వందల పన్నెండులో నాట్టాలంలో, నేటి తమిళనాడులో, నీలకంఠ పిళ్ళైగా జన్మించారు. ఆయన ఒక ఉన్నత కులానికి చెందిన హిందూ, నైర్ సామాజిక వర్గానికి చెందినవాడు. మార్తాండ వర్మ పాలనలో త్రావణకోరు రాజసభలో అధికారిగా పనిచేసేవాడు. లాటిన్ క్రాస్ క్రీస్తవుడిగా మారడం. ఒక డచ్ నౌకాధిపతితో మరియు క్రైస్తవ మిషనరీ అయిన కెప్టెన్ యూస్టాసియస్ డి లానాయ్తో పరిచయం అయ్యారు. ఆయన ప్రభావంతో పదిహేడు వందల నలభై ఐదులో నీలకంఠుడు క్రైస్తవుడిగా మారి లాజరస్ అనే పేరు స్వీకరించాడు. ఈ పేరు తమిళంలో దేవసహాయం గా అనువదించబడింది. దీని అర్థం దేవుడు నా సహాయం. ఢీకొనడం అత్యాచారం మరియు వీరమరణం. ఆయన మార్పు రాజసభలో మరియు హిందూ మత నాయకుల మధ్య కలకలం రేపింది. ఆయనపై దేశద్రోహం ఆరోపణలు వేయబడ్డాయి, పదవిని కోల్పోయారు మరియు ఘోరంగా హింసించబడ్డారు. బఫలోపై ఊరేగించబడ్డారు, గొలుసులతో మైలుల పొడవున నడవలాయించబడ్డారు. తన విశ్వాసాన్ని త్యజించడానికి ఆయన నిరాకరించారు. చివరికి ఆయనను కట్టడిమలై పర్వతాలకు తీసుకెళ్లి పదిహేడు వందల యాభై రెండు జనవరి పద్నాలుగున తూటా పెట్టి చంపేశారు.